ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ ఇక నువ్వు నీ జీవితంలో మంచిగా సక్సెస్ సాధించబోతున్నావు. మరుక్షణమే నీ అతిపెద్ద కోరిక తీరబోతుంది. నమ్మి ఇది వినుబిడ్డ, తప్పకుండా ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఇప్పుడు నీ మనసులో నువ్వు అనుకున్న పని జరుగుతుందా లేదా అన్న సందేహం వచ్చింది కదా. ఇక ఏమీ లేదు బాబా, అంతా అయిపోయింది, నేను అనుకున్న పనిలో నాకు సక్సెస్ కాలేను తండ్రి అని నిరాశపడుతున్నావు కదా. అందుకే ఇప్పుడు నీలో ఉన్న ఆ భయాన్ని పోగొట్టడానికి నేను ఈరోజు ఈ సందేశాన్ని తెచ్చాను. నమ్మి రెండు నిమిషాలు ఇది వినుబిడ్డా. నువ్వు అనుకున్నట్లుగా ఇక్కడ ఏదీ జరగదమ్మా. నువ్వు కోరుకుంటున్న విజయం సాధించబోతున్నావు. ఆ విషయం చెప్పడానికే నేను ఈరోజు నీ దగ్గరకు వచ్చాను. నా ఈ వాక్కు విన్నాక నీకే అర్థమవుతుంది. ఇప్పుడు నీ జీవితంలో జరిగేవన్నీ నా కనుచూపు మేరలోనే జరుగుతున్నాయని తెలుసుకో. అలాంటి నీ జీవితంలో ఆనందకరమైన రోజులే ఉంటాయి, కానీ ఇంకా బాధాకరమైన రోజులు కూడా ఉంటాయి తల్లి. ఎందుకంటే కష్టం వస్తేనే ఆనందం విలువ తెలుస్తుంది. కొన్ని కొన్ని అయితే నీకు మర్చిపోలేని గాయాలను కూడా ఇస్తాయి. నిజమే కదా? అలా అని నువ్వు నిరుత్సాహపడకూడదు. అసలు జీవితం అంటే ఇంతే తల్లి, కష్ట సుఖాలతో నిండి ఉంటుంది. ఎలా అయినా బ్రతకవచ్చు అని అనుకునేవారు సాధారణంగా బ్రతుకుతారు. కానీ ఒక లక్ష్యాన్ని పెట్టుకొని దాన్నే సాధించాలి, అలానే ఉండాలి అని అనుకునేవారు ఎన్ని కష్టాలు వచ్చినా ధైర్యంగా నిలబడతారు. అలా అలా నిలబడితేనే లక్ష్యాన్ని సాధించగలరు, ఆనందంగా ఉండగలరు. జీవితంలో సక్సెస్ వస్తే ఎంత ఆనందమో అలానే దాని వెనుకన్న కష్టం కూడా అంతే అందంగా ఉంటుంది. అది నీకు ఇప్పుడు తెలియకపోవచ్చు, విజయం సాధించాక తప్పకుండా తెలుస్తుంది. ఆ కష్టాన్ని ఇష్టంగా భావిస్తే అన్నీ సులువుగా అయిపోతాయి. అన్నిటినీ నేనే ఇస్తాను తల్లి, అది కష్టమైనా సుఖమైనా. కాబట్టి నాతో పాటే నువ్వు నా చెయ్యి పట్టుకొని నడువు, అన్నీ విజయాలే ఎదురవుతాయి. నువ్వు ఎన్ని పోరాటాలు ఎదిరించి ముందుకు వచ్చావో నాకు తెలుసు. అవన్నీ చెబుతాను వినుబిడ్డా. పూర్తిగా వింటే నేనేనే బాబా ఇన్ని చేశాను అని చెప్పి ఆనందిస్తావు.
నేను గెలుపు కోసమే పుట్టాను అని నీకు అప్పుడు అనిపిస్తుంది. ఒక్క విషయం చెప్పనా బిడ్డా, నువ్వు ముందు ఒక పిండి ముద్దలా పిండంలా ఉన్నావు. అలా పెరిగి పెరిగి అందమైన బొమ్మలా తయారయ్యావు. అలా నువ్వు పిండి ముద్ద నుంచి చక్కని బొమ్మలా మారడానికి వెయ్యి పోరాటాలకు పైనే ఎదుర్కొన్నావు. అప్పుడే నువ్వు ఈ లోకాన్ని చూడగలిగావమ్మా. తరువాత లేచి నిలబడ్డావు. అలా నిల్చోడానికి ఎన్నిసార్లు పడ్డావు, అయినా నువ్వే గెలిచావు. ఇప్పుడు కూడా నువ్వు మంచి రూపాన్ని పొంది నా బిడ్డగా మారావు. నువ్వు దేనినైనా గెలవగలవు, ఎదిరించగలవు తల్లి. నువ్వు ముందు ఒక పిండం నుంచి ఒక బొమ్మలా మారడానికి ఎన్ని కష్టాలు పడ్డావో తెలుసా? అప్పుడే నువ్వు విజయం సాధించేశావు బిడ్డా. నువ్వు నా ఒడిలో భద్రంగా కూర్చొని అన్ని విజయాలు సాధిస్తావు. ఇప్పుడు నీకున్న కష్టాలు నీకు విజయం రాగానే మర్చిపోతావు. ఎన్నో సంవత్సరాలు నేను చెప్పానని ఓపికగా ఉన్నావు. ఇక సక్సెస్ని అందుకోవడానికి సిద్ధంగా ఉండు తల్లి. తప్పకుండా నువ్వు కోరుకున్న ఆనందాన్ని పొందుతావు. ఇప్పటి వరకు గెలుపుని మాటల్లోనే కదా విని ఉంటావు, కానీ ఇకపైన నువ్వే గెలవబోతున్నావు. గెలుపు నీకోసం ఎదురు చూస్తుంది బిడ్డా. అవును తల్లి, నువ్వు కోరుకున్నది అందుకునే సమయం వచ్చేసింది. కాలం నీకు అనుకూలంగా మారబోతుంది. నమ్మకంతో నన్ను శరణు వేడిన నీకు అంతా మంచే జరగబోతుంది. అనుక్షణం నిన్ను నేను కాపాడుకుంటూనే ఉంటానమ్మా. నీ పూర్తి బాధ్యత నాది తల్లి. అన్నిటిలో నువ్వు విజయం సాధించేలా చేస్తాను. ఇక ఏది జరగలేదు అన్న మాటకి చోటే లేదు. మనసు పెట్టి ప్రయత్నించు తల్లి, అన్నీ జరుగుతాయి, మారుతాయి. నీ కోసం గెలుపుని నీ వాకిట ముందు నిలబెడతాను. ఆనందంగా స్వీకరించు. నువ్వు నన్ను కోరినవన్నీ అందిస్తాను. ఇది నీ సాయి వాక్కు బిడ్డా, అస్సలు తప్పదు. నా ఈ మాటలు నమ్ము తల్లి, అంతా మంచే జరుగుతుంది. గెలుపు తథ్యం బిడ్డా, నమ్మకంతో ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.